కుంభరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ కొనడానికి కానీ, లేదా యంత్ర పరికరాలు కొనడానికి కానీ, భూములు కొనడానికి కానీ, ముఖ్యమైన పెట్టుబడులు ఏవైనా సరే పెట్టడానికి ప్రయత్నం చేసుకోగలుగుతారు. అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు కానీ, కోపతాపాలు కానీ, గొడవలు కానీ పెట్టుకోవడం మంచిది కాదు. ఆవేశంగా ఎవరితోటి మాట్లాడకండి, ఇరుక్కుపోతారు, జాగ్రత్త. ఇక ప్రేమికుల మధ్య కూడా ప్రేమ, అనురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. భవిష్యత్తు గురించి, వివాహాల గురించి, లేదా మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతుంది. అలాగే యోగాసనాలు కానీ, మెడిటేషన్ కానీ, వ్యాయామం కానీ ఇలాంటి వాటి పట్ల ఆసక్తి, మానసిక ఉల్లాసము, ఉత్సాహము బాగా పెరుగుతాయి. బాగా శ్రమ పడతారు. అనుకున్నది సాధించడానికి తాపత్రయపడతారు. కానీ కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశం కనపడుతోంది. గతంలో మీరు చేసినటువంటి పూజా ఫలితం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ 15 రోజుల్లో పొందగలుగుతారు. మిమ్మల్ని ప్రేమించే వారితోటి రిలేషన్షిప్ చాలా బలపడుతుంది అని చెప్పచ్చు. అయితే ముక్కుసూటిగా మాట్లాడడం కానీ, కోపంగా మాట్లాడడం వల్ల కానీ, దురుసుగా మాట్లాడడం వల్ల కానీ కొంతమంది మీరు నచ్చరు. కాబట్టి కొంచెం